News Andhra. సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావుదే, ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వెల్లడి. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పెద్ద ఎత్తున పథకాలు అమలు చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావుదే దక్కుతుందని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఏలూరులో క్యాంపు కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే ఎన్టీఆర్ అధికార పగ్గాలు చేపట్టి చరిత్ర సృష్టించారని కొనియాడారు. కూడుగుడ్డ అనే నినాదంతో పేదల అభ్యున్నతికి ఎన్టీఆర్ పాటుపడ్డారని ఎంపీ తెలిపారు.